Wayanad ఘటనపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతి. జాతీయ విపత్తుగా ప్రకటించి ఆదుకోవాలన్న విపక్షం. బడ్జెట్లో అన్ని రాష్ట్రాలకు ప్రాతినిధ్యం ఇచ్చాం. విపక్షాలవి అసత్య ఆరోపణలని Nirmala counter attack. America consul general లార్సస్తో A P deputy C M భేటీ. యుఎస్ వెళ్లే యువతకు సహకరించాలని కోరిన పవన్ కళ్యాణ్. ఐదేళ్లలో పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేశారు. కూటమి అధికారంలోకి వచ్చాక పోలీసుల పనితీరు మెరుగైందన్న హోంమంత్రి అనిత. ఎల్లుండి శ్రీశైలంలో ఏపీ సీఎం పర్యటన. గంగమ్మకు జలహారతి ఇవ్వనున్న సీఎం చంద్రబాబు. తెలంగాణ విద్యుత్ కమిషన్ నూతన చైర్మన్గా జస్టిస్ మదన్ లోకూర్. గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన లోకూర్. తెలంగాణలో రెండో విడత రుణమాఫీ నిధులు విడుదల. లక్షన్నర లోపు ఉన్నవారి అకౌంట్లలో నిధులు జమ. ఏపీలో ఎనిమిది మంది మున్సిపల్ కమిషనర్లతో సమీక్ష. సచివాలయంలో రివ్యూ చేసిన మంత్రి నారాయణ. ఆగస్టు రెండున ఏపీ కేబినెట్ భేటీ. కీలక నిర్ణయాలు ఆమోదం తెలపనున్న మంత్రివర్గం. జగన్ ప్రతిపక్ష హోదా పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ. పిటిషన్కు విచారణ అర్హత లేదన్న అడ్వకేట్ జనరల్. ఏటూరు నాగారం ఏజెన్సీలో పోలీసులు హై అలర్ట్. తెలంగాణ ఛత్తీస్గఢ్ మార్గంలో ముమ్మరంగా వాహన తనిఖీలు. ఇల్లందులో విద్యార్థిపై గిరిజన పాఠశాల ఉపాధ్యాయుడు వేధింపులు. ఉపాధ్యాయుడు రామ్దాస్ కు దేహశుద్ధి చేసిన కుటుంబ సభ్యులు. రంగారెడ్డి జిల్లా నార్సింగ్ పిఎస్ పరిధిలో గన్మెన్ ఫైర్. గంధంగూడలో మహిళా కాలులోకి దూసుకువెళ్లిన బుల్లెట్. హైదరాబాద్ డ్రగ్స్ కేసులో కీలక మలుపు. మరో ముప్పై మంది వీఐపీలను గుర్తించిన పోలీసులు. ఆగస్టు ఒకటి నుంచి తిరుమల పుష్కరిణి మూసివేత. నెల రోజుల పాటు పుష్కరిణి హారతి రద్దు చేసిన టీటీడీ. హైదరాబాద్ వనస్థలిపురంలో దారుణం. సాఫ్ట్వేర్ ఇంజనీర్పై సామూహిక అత్యాచారం. విశాఖలో కానిస్టేబుల్పై దుండగులు దాడి. గంజాయి బ్యాచ్గా అనుమానిస్తున్న సిపి. వికసిత్ భారత్ దిశగా ప్రస్థానంగా సిఐఐ సదస్సు. సదస్సులో పాల్గొన్న ప్రధాని మోడీ, ఆర్థిక మంత్రి. ఆగస్టు ఐదు నుంచి రాష్ట్రపతి విదేశీ పర్యటన. పీజీ పార్లమెంట్లో ప్రసంగించనున్న రాష్ట్రపతి. కేరళలో ఉధృతంగా ప్రవహిస్తున్న నదులు. వరద దాటికి కుప్పకూలిన వంతెన.
మహారాష్ట్రలో భారీ వర్షాలు. చంద్రాపూర్ వాగులో కొట్టుకుపోయిన కారు, వ్యక్తి గల్లంతు. ఒలింపిక్స్ మిక్స్డ్ ఈవెంట్లో భారత్కు మరో పతకం. కాంస్య పతకం సాధించిన మను భాకర్, సరబ్జోత్ సింగ్. స్వల్ప లాభాలతో ముగిసిన స్టాక్ మార్కెట్లు. సెన్సెక్స్ తొంభై తొమ్మిది, నిఫ్టీ ఇరవై ఒక్క పాయింట్ల లాభం.